పార్టీ ఆఫీస్లో అర్జీలు తీసుకోవటం అనే ఒక ముఖ్య కార్యక్రమం మీ అందరికీ తెలుసు ఈ కార్యక్రమంలో ఎవరైతే ప్రజలున్నారు పేద ప్రజలున్నారు ఎవరైతే ఇబ్బందులు పడుతున్నారో వాళ్ళు వచ్చి వాళ్ళ తాలూకా అర్జీలు ఇచ్చి ఇక్కడ ఉన్నటువంటి ఎవరైతే ఇక్కడ ప్రజాప్రతినిధులు ఉంటారో వాళ్ళు ఇక్కడ ఉన్నటువంటి అధికారులకి వెంటనే ఫోన్ చేసి చెప్పడం కానీ లేదంటే వాళ్ళ తాలూకా ప్రాబ్లం ఏది ఉందో అది రాసుకొని తెలియజేయటం అనేది మొదటి నుంచి ఈ ప్రజా దర్బార్లో అలవాటు పడ్డాం అది చేసుకుంటూ వెళ్తున్నాం ముఖ్యంగా నిన్న అబద్దార్లో ఆస్కార అవార్డు తీసుకున్న సైకో జగన్మోహన్ రెడ్డి నిన్న ఒక ప్రెస్ మీట్ పెట్టాడు ఆయన ఆ ప్రెస్ మీట్లో టూ పాయింట్ ఓ అంట అంటే యాక్చువల్గా పిచ్చి జగన్మోహన్ సైకో జగన్మోహన్ దానిలో టూ పాయింట్ ఓ జగన్మోహన్ అంటే ఒకసారి ఆలోచించండి అంటే పిచ్చి ఏ రేంజ్లో ఉంది సైకో ఏ రేంజ్లో ఉంది అనడానికి టూ పాయింట్ ఓ సైకో జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు ఎందుకనంటే అతనే ఒప్పుకుంటున్నాడు ఐదు సంవత్సరాలు నేను ఎవరిని కలవలేదు ఐదు సంవత్సరాలు నేను ఎవరి ముఖం చూడలేదు ఐదు సంవత్సరాలు కనీసం ప్రజాప్రతింతో మాట్లాడలేదు ఐదు సంవత్సరాల కార్యకర్తలను పట్టించుకోలేదు ఐదు సంవత్సరాలు కేవలం డబ్బులు దాచుకోవడం దోచుకోవడంలో నేను దృష్టి పెట్టి ఉన్నాను ఇప్పుడు అలా కాదు ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి టూ పాయింట్ ఓ అంటే ఇంకా దాచుకోవడం దోచుకోవడం ఎలాగో నేను మీకు చూపిస్తాను కాబట్టి ఇప్పుడు అందరినీ కలుస్తాను అని చెప్తున్నాడు ఆయన అసలు అతనికి నాకు తెలిసి మతి సరిగా పనిచేయదు ఎందుకంటే ఆయన ఆత్మలతోని వాళ్ళ నాన్నతోని మాట్లాడుతూ ఉంటాడు మనకెప్పుడు తెలిసిన విషయం ఎందుకంటే గత చాలా సంవత్సరాలుగా మనం వింటున్నాం చూస్తున్నాం అయితే ఆయనకి ఏంటంటే నాలుగు సార్లు ముఖ్యమంత్రి చేసిన అభివృద్ధి సంక్షేమాన్ని రెండు కళ్ళు ముందుకు తీసుకెళ్తున్న పరిపాలనా దక్షుడిగా పేరు పొందిన శ్రీ గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారిని విమర్శిస్తున్నాను అని కూడా ఒంటిమే తెలివి లేకుండా మతి భ్రమించి మాట్లాడుతున్న ఒక మనిషి మానసికంగా పూర్తిగా జబ్బు పడిపోయిన మనిషి గురించి మాట్లాడాలంటే నాకు జాలి వేస్తుంది యాక్చువల్గా అసలు ఏమని మాట్లాడాలి అర్థం అవడం లేదు ఎందుకనంటే ఆ పాపం ఆ మందులు పనిచేయడం లేదేమో నాకు చిన్న అనుమానం కూడా ఉంది లండన్లో తెచ్చుకునే మందులు పనిచేయడం లేదు పోనీ సరే ఇంక వేరే హాస్పిటల్కి వెళ్ళాలంటే డబ్బులు లేవేమో కానీ నేను ఒక పని అయితే చేయగలుగుతాను ఆయన కోసం రికమెండ్ చేసి సీఎం రిలీఫ్ ఫండ్ నుంచి కొంత డబ్బులు ఇప్పించి ఏర్పాటు చేస్తాను కొంచెం మంచి డాక్టర్ దగ్గర చూపించుకుంటే బాగుంటుందని నేను అనుకుంటున్నాను ఎందుకంటే పాపం వయసు కూడా చిన్నదే చిన్నదే అంటున్నాడు కదా ఈ వయసులో పాపం పూర్తిగా మైండ్ పోయింది మైండ్ పోవడం వల్ల ఆయన చేసిన అప్పులు మనం చేసినట్టుగా చూపిస్తూ ఆయన ఎవరితో మాట్లాడుతున్నాడో మనకు తెలియదు ఎందుకంటే ఆయనకి యాక్చువల్గా పెద్దలంటే గౌరవం ఉంటుందని మనం ఎప్పుడు అనుకోవడానికి కూడా లేదు కారణం ఏంటంటే ఒక తండ్రి దాదాపు వయసు అంటే రాజశేఖర రెడ్డి గారి వయసు చంద్రబాబు నాయుడు గారి వయసు ఇంచుమించు ఒక వయసు ఉన్న తండ్రి లాంటి ఒక మనిషి మీద మా తండ్రి లాంటి అన్న కూడా తప్పేనండో ఎందుకంటే తండ్రి చనిపోతే అక్కడ ఆ శవాన్ని పెట్టుకొని దాని మీద పేలాలు ఏరుకొని అక్కడ రాజకీయం చేయాలనుకున్న మనిషి కాబట్టి పెద్దవాళ్ళంటే గౌరవం ఉంటుందని నేను అనుకోను అలాగే చిన్న అన్న ఇంకా చిన్నాన్ని సొంత అంటే తండ్రి తర్వాత తండ్రి అలా తండ్రిని ఆ చంపడంలో మహానుభావుడు పాత్ర ఎంత ఉందో అనేది వాళ్ళ చెల్లె సొంతంగా చెప్పింది కాబట్టి ఆయనకి పెద్దలంటే భయం భక్తి ఉంటుందని కానీ మనం ఎప్పుడైతే అనుకోవడానికి లేదు కాబట్టి ఎందుకంటే ఇవన్నీ చూస్తూ ఉంటే మనిషికి మతి పనిచేయట్లేదని క్లియర్గా అర్థమవుతుంది మనకి ఎందుకంటే ఏప్రిల్ మేలలో ఇరవై వేల కోట్ల రూపాయలు అప్పు చేసినటువంటి ఈ పెద్ద మనిషి అప్పు చేసిన వెంట ఎలక్షన్ వచ్చేసింది ఆ డబ్బులు ఏం చేశారయ్యా మీరు ఎవరికి పంచారు తాడేపల్లి కొంప వేశారా తాడేపల్లి కొంప కట్టారా మీరు యాక్చువల్గా చెప్పాలంటే ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి డబ్బంతా గత ఐదు సంవత్సరాల్లో దాదాపు ఇరవై సంవత్సరాలని ఆంధ్రప్రదేశ్ నెట్టేసి మీరు పని పనేంటి తాడేపల్లి ప్యాలస్ కట్టుకోవడం ప్యాలెస్ చుట్టూ కంచేసుకున్నట్టు పెద్ద పెద్ద గోడలు కట్టుకోవడం ఎగ్ ఎగ్పఫ్ఫులు తినేయడం కోట్లాది రూపాయలు ఖర్చు పెట్టి కోట్లాది రూపాయలు ఖర్చు పెట్టి మీరు ఏసీలు వేసుకోవడం కోట్లాది రూపాయలు ఖర్చు పెట్టి మీ ఇంటికి రోడ్డు వేసుకోవడం ఇది తప్ప ఏం పని చేశారు చెప్పండి పోలవరం నిధులు మింగేశారు అమరావతి నిధులు మింగేశారు అలాగే డాక్రా మహిల్ నిధులు నిధులు మింగేస్తారు చివరికి చిన్న చిన్న గ్రామ పంచాయతీ గ్రామ సచివాలయాల నిధులు కూడా మింగేస్తారు సర్పంచ్ల అకౌంట్లో పడాల్సిన డబ్బులు కూడా మీ అకౌంట్లో వేసుకొని మింగేసినటువంటి పెద్ద తిమింగలాలు మీరు మీరేమో మంచి గురించి అభివృద్ధి గురించి మా చంద్రబాబు నాయుడు గురించి మాట్లాడే అర్హత ఏమీ మీకు లేదనడానికి నేను కాదు రాష్ట్రంలో ఏ చిన్న అబ్బాయినిలా అడిగినా చెప్తారు ఎందుకంటే ఈయనకు మతి పోయింది అని నిన్న మాట్లాడతాడు ఆయన ఒక విలేకరు ఎవరో పాపం అడిగారు సార్ మీరు మళ్ళీ అసెంబ్లీకి వెళ్తారా అని నేను అసెంబ్లీకి రావాలా వద్దో మీరు వెళ్ళి స్పీకర్ గారిని అడగండి ఆ రెండు మాటలకి ఏమైనా సంబంధం ఉందా అండి నిజం చెప్పండి ఇప్పుడు మీకు అర్థం అట్లా ఆయన పిచ్చోడని పాప విలేకరు ఏదో అడిగారు మీరు అసెంబ్లీకి వెళ్తారా లేదా వెళ్తాను అంటే ఎస్సు వెళ్ళంటే నో అని చెప్పాలి వెళ్ళి స్పీకర్ గారిని అడగంటే అర్థం ఏంటి స్పీకర్ గారిని ఎందుకు అడగాలి అంటే పాపం ఎంత మతిపోయిందో చూడండి అంటే ఆరు నెలలు అధికారంలో లేకపోతే సైకో జగన్మోహన్ రెడ్డి చిప్పు మొత్తం పోయింది అంటే ఎంత పాపం ఒంట్లో బాగోలేని మనిషిని మనం ఏదైనా అనాలంటే నాకు పాపం అనిపిస్తుంది కాబట్టి ఎందుకంటే ఇంకా అసెంబ్లీకి ఇంకా వాళ్ళ మనుషులు ఉన్నారు కదా వాళ్ళు ఏమో అసెంబ్లీకి వస్తాడు బలలు గుద్దేస్తారంటారు వాళ్ళు అసెంబ్లీకి రమ్మనే కదా అందరూ చెప్తున్నారు అసలు నేను గెలిపించిన దేనికి పదకొండు సీట్లు ఇచ్చి బయటకు తోసేసిన ప్రజలు ఆ పదకొండు మందిని అసెంబ్లీకి రమ్మనే చెప్తున్నారు గెలిచిన తర్వాత అసెంబ్లీకి ప్రతి ఎమ్మెల్యే వెళ్ళాలి అనేది అది విధి విధి నిర్వహణ చేయాల్సినటువంటి బాధ్యత అక్కడున్న ప్రజలు రెండు లక్షల మంది దాదాపు ఉంటారు అసెంబ్లీలో వాళ్ళు వచ్చి వాళ్ళ కష్టం సుఖం ఇక్కడ చెప్పాలి నియోజకవర్గానికి అభివృద్ధికి నిధులు తీసుకువెళ్ళాలి అని అంటే ఖచ్చితంగా అసెంబ్లీకి వచ్చి మంచి చెడ్డ మాట్లాడాలి మీరు మాట్లాడరు మాట్లాడినప్పుడు మీకు పదవులు ఎందుకు రాజీనామా చేసేయండి దానికి ఎందుకు మరి ఇంకా స్పీకర్ని అడగండి లేదా మంత్రిని అడగండి ముఖ్యమంత్రిని అడగండి ఇదేంటిది అంటే మీకు పదకొండు సీట్లు రావటమే గొప్ప ఈసారికి ఎందుకంటే పంగనామాలు పెట్టారు అందరికొన్న ఒక పంగనామం పోయింది రెండు పంగనామాలు మీకు మిగిలాయి నూట యాభై ఒక్క సీట్లు సంపాదించామని విర్రవీగారు ఆ ఐదులో ఉన్న మధ్యలో ఉన్న ఐదు పంచభూతాలు పంచభూతాలు ఆవిరేపే మీకు ఆ పదకొండే మిగిలాయి ఎందుకనంటే మనిషిని ఎప్పుడు కూడా భూమి మీద కాలుండాలి అవి లేకుండా ఇష్టానుసారంగా మాట్లాడి ఇష్టానుసారంగా ఆడవాళ్ళను దూషించి ఆడవాళ్ళని ఎంత దారుణంగా ఐదు సంవత్సరాలు మీరు ఆడవాళ్ళతో బిహేవ్ చేశారు ఆడవాళ్ళని ఎంత దారుణంగా హత్యలు నేరాలు ఘోరాలు రేపులు చిన్న చిన్న పసిపిల్లల మీద కూడా అంత అగాత్యాయాలు చేసినా ఎక్కడంత దారుణంగా కనీసం మీరు ఎవ్వరి మీద ఒక్క క్రమశిక్షణ చర్య తీసుకున్నది కూడా లేదు చంపేసి డోర్ డెలివరీ చేసిన ఎమ్మెల్సీని పక్కన పెట్టుకొని